అజిత్ గారు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళి ఇందాపూర్ నుంచి అక్కడ అసలు వాస్తవాలు ఏంటి అనేటువంటి దాన్ని బయటికి తీసుకొచ్చారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని షెల్ కంపెనీలు ఉన్నాయి. ఆ షెల్ కంపెనీల మాదిరి అలాగే ఇది కూడా అనుకునేటువంటి పరిస్థితి ఉందేమన్న చర్చ జరిగింది. వాస్తవం ఏంటంటే ఇందాపూర్ అనేటువంటిది అది చాలా పెద్ద కంపెనీ. ఇందాపూర్ డైరీ అనేటువంటిది సొనాయి బ్రాండ్ తోటి ఈ దేశంలోనే అతిపెద్ద కంపెనీల్లో, డైరీ మిల్క్ కంపెనీల్లో అది ఒక పెద్ద కంపెనీ. ఆ కంపెనీ 40 లక్షల లీటర్ల కెపాసిటీని ప్రతిరోజు అది ఉత్పత్తి చేస్తుంది, అంటే వాటిని ప్రొక్యూర్ చేస్తుంది.
పాలు సేకరించడం.
హెరిటేజ్కి సంబంధించి 17 లక్షలు వాళ్ళ కెపాసిటీ. అట్లాగే విజయ డైరీకి సంబంధించినటువంటి వాళ్ళ కెపాసిటీ 7 lakhs 8 lakhs. అట్లాగే సంగం డైరీది 10 లక్షలు. అంటే చూడండి, అంటే వీటన్నిటికంటే కూడా చాలా పెద్దది ఆ కంపెనీ. ఆ కంపెనీకి అంతటి ఒక రెప్యుటేషన్ ఉంది. అదేవిధంగా హెరిటేజ్కి ఇందాపూర్కి ఉన్నటువంటిది ఏంటంటే, హెరిటేజ్ వాళ్ళు అక్కడ కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ని అక్కడ ప్యాకింగ్ చేయించుకుంటారు వాళ్ళకి కావాల్సినటువంటి పారామీటర్స్ తోటి. అంటే వాళ్ళకి ఏదైతే క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తోటి, ఆ నాణ్యతతోటి అక్కడ వాళ్ళు వాటిని ప్యాకింగ్ చేయించుకుంటారు. అందుట్లో గీ లేదు, ఉన్నటువంటిది చీజు, పాలపొడి లాంటి వాటిని మాత్రమే చేయించుకుంటారు.
అవును.
ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటానికి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి అట్లా చేయించుకుంటారు. అక్కడ ఉన్నటువంటి రిటైల్ కంపెనీలు కూడా ఇక్కడ చేయించుకుంటారు. అట్లా ఒక కంపెనీ ఇంకొక డైరీ దగ్గర వాళ్ళకి కావాల్సినటువంటి వాటిని ప్యాకింగ్ చేయించుకోవటం అనేటువంటిది ఏ కంపెనీ అయినా, అమూల్ కావచ్చు, తిరుమల కావచ్చు, హెరిటేజ్ కావచ్చు, సంగం కావచ్చు, లేకపోతే విజయ కావచ్చు, విశాఖ కావచ్చు, లేక ఇప్పుడు ఏ కంపెనీ అయినా కానీ. అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని అక్కడ టీటీడీలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి లింక్ కలిపి హెరిటేజ్కి బంధం ఉందని చెప్పనేటువంటి ఆరోపణలు చేయటం అనేటువంటిది, దాన్ని మసిపూసి మారేడుగాయ చేయటం, లేకపోతే దాని మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేశారు. దాని మీద మనం ఫ్యాక్ట్ చెక్ ఏంటి అనే దాని మీద ఏది నిజం అనే దాన్ని బయట బయలు చేసాం, బయట పెట్టాం.
అవును.
ఈ సందర్భంగా మనం నిన్న చేసినటువంటి మార్నింగ్ చేసినటువంటి షోకు సంబంధించి ఏదో 2.1 ఏదో ఒకటి ఒక యూట్యూబ్ లేకపోతే వాళ్ళు ఫేస్బుక్ మరి తెలియదు కానీ దాన్ని కట్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పాయింట్స్ని పెట్టుకొని ఇది నిజం అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. అంత కర్మ ఎందుకు, అంత బాధ ఎందుకు, తప్పు మాట్లాడేది ఎందుకు, తప్పులు చేసేది ఎందుకు, మరలా దాన్ని సరిదిద్దుకోవటం కోసం మేము చెప్పినటువంటిది ఏది నిజం అని చెప్పని ఇది నిజం అని చూపిస్తే, ఆ ఇది నిజం అని చూపించిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు బయటలు వాడుకున్నారు అని అంటే మీరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి దిగజారిపోయారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి. అలా చేయాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటిది సమాజానికి నిజం చెప్తే ప్రజలు నమ్ముతారు. అబద్ధం చెప్పటం ద్వారా కొద్ది రోజులు నమ్మేటువంటి ప్రయత్నం జరిగిద్ది తప్ప తర్వాత ప్రజలు దాన్ని చేదరించుకునేటువంటి పరిస్థితి ఉండిద్ది. వాస్తవాలకు దగ్గరగా ఉండండి, ప్రజలకి వాస్తవాలను తెలియజేయండి, నిజాలు చెప్పండి, నిజాలకు దగ్గరగా ఉండండి, ప్రజలు విశ్వసిస్తారు. అంతేగాని ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి ప్రజలను నమ్మించాలి అనేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తున్నారో దానివలన జరిగేటువంటి నష్టం అది మీకు జరుగుతుంది, రాష్ట్రానికి కూడా జరుగుతుంది అనేటువంటి దాన్ని మాత్రం మరిచిపోవద్దు అనేటువంటిది చెప్పదలుచుకున్నాం. సరే, ఈ సందర్భంగా వాళ్ళు చాలామంది ఎవరైతే ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఓనర్స్, వాళ్ళ ఫ్యామిలీ, ఆ పెద్ద ఎంటైర్ ఆ లెగసీని రన్ చేస్తున్నటువంటి Dasharath S Mane, Sonai dairy founder chairman, ఆయన మహాన్యూస్కి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చారు.
మాట్లాడిన okay.
అదేవిధంగా Atul S Mane, Sonia dairy managing director, అతను ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. వెంకటేష్ శుక్లా, సోనాయ్ డైరీ CFO, అతను ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. అలాగా వాళ్ళందరూ కూడా అసలు టీటీడీ టెండర్లో పార్టిసిపేట్ చేస్తే దీన్ని ఈ రకంగా మా మీద బురద జల్లుతారని వాళ్ళు చాలా సీరియస్ అవుతున్నారు. లీగల్ నోటీస్ ఇష్యూ చేయబోతున్నారు.
అవును.
ఏదైతే మీడియా, సాక్షి మీడియా ఎవరైతే చేశారో వాళ్ళ మీద వాళ్ళు కేసు, డిఫర్మేషన్ కేసు వేయబోతున్నారు. హెరిటేజ్ వేసింది, వాళ్ళు వేస్తున్నారు, టీటీడీ కూడా వేస్తుంది.
వాళ్ళు వేస్తారు.
ఎందుకంటే అబద్ధాన్ని ప్రచారం చేశారు కాబట్టి.
అవును.
ఇంత అవాస్తవాలను ప్రచారం చేసి చెప్పాల్సినటువంటి అవసరం ఏంది? అయ్యా బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
వాళ్ళ బైట్స్ ఉన్నాయి sir, Bites please.
Madam, these are totally false, I would say even malicious, and they should not have had. Heritage Dairy is a very big dairy, it is a very proud dairy, and the only reason their name is being dragged, I think, is because of the association of Heritage Dairy. It is owned by Naidu family, right, somewhere. And we are only doing job work for Heritage Dairy and lot of other dairies. And it is unfair. The name of Indapur Dairy is being maligned, and the name of Heritage Dairy and Naidu family is also being maligned for no good reason. I think it should stop.
ये कम्प्लीटली फॉल्स है। मुझे लगता है कि नायडू फैमिली का नाम बदनाम करना है, सोनाई ब्रांड का नाम खराब करना है इस इंदापुर डेयरी पे। We are now taking advice from advocate and we will take action whatever necessary.
We are going to file a suit against that news channel because 100% information they have given into the public totally false. So that is blaming our reputation as well as our image. So we will take 100% action against them.
Right, Haritha గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మీరు పూణే వెళ్ళారు, మహారాష్ట్ర వెళ్ళి అక్కడి నుంచి పూణే వెళ్ళి పూణేలో మీరు ఇందాపూర్ డైరీ దగ్గరికి వెళ్ళారు. అసలు మీ ఫ్యాక్ట్ చెక్ ఏంటి? అసలు మీరు ఏం గమనించారు? అక్కడ వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏం అబ్జర్వేషన్ చేశారు? అసలు అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల అంటే ప్రభుత్వానికి లేదా పార్టీల మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధానికి, వాళ్ళు చేసినటువంటి ఇందాపూర్ డైరీ మీద చేసినటువంటి ఆరోపణలకి అటువంటి వాటన్నిటి మీద మీరు గమనించినటువంటి వాస్తవాలు ఏంటి, వాటిని ప్రజలకు తెలియజేసేటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ ఫ్యాక్ట్ ఏంటనేటువంటి, ఏది నిజం అనేటువంటి తెలియజేయండి అజిత్ గారు.
ఎస్ Vamsi గారు, అంటే ఒకటి మీరే ఆ రోజు ఈ ఇష్యూ మొత్తం చూసిన తర్వాత వెంటనే అసలు ఇందాపూర్ డైరీ ఉందా లేదా అనేది, అసలు ఇందాపూర్ డైరీ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చిన నేపథ్యంలో మండలిలో ఇందాపూర్ డైరీ అసలు ఇదేదో బోలేబాబా డైరీ లాంటిదని అని చెప్పి వస్తున్న నేపథ్యంలో మీరు అక్కడికి వెళ్ళి చెయ్యాలి అని అనేది మన మహా బృందాన్ని మీరు పంపారు. అందులో నేను కూడా ఉన్నాను. అయితే అక్కడ మొత్తం కూడా షోలాపూర్ నుంచి ఒక 200 180 కిలోమీటర్స్ దూరంలో ఉంది వంశీ గారు. అది ఇందాపూర్ డైరీ, సోనాయి డైరీ వంశీ గారు, దాని పేరు సోనాయి డైరీ, ఇందాపూర్లో ఉంటుంది. మొత్తం అంటే ఈ దేశంలోనే అతి పెద్ద manufacturing, milk powder manufacturing plant అది వంశీ గారు. అంటే దేశం మొత్తం మీద కూడా అది చాలా పెద్దది. ఈవెన్ అమూల్ కంటే కూడా మిల్క్ పౌడర్ మ్యానుఫ్యాక్చరింగ్లో అదే పెద్దది వంశీ గారు. మొత్తం అక్కడ మహారాష్ట్రకి సంబంధించి ముఖ్యంగా ఆ సోలాపూర్ జిల్లా, అదేవిధంగా పూణే ఆ ప్రాంతాల్లో 4 లక్షల మంది రైతుల నుంచి వాళ్ళు మిల్క్ సేకరణ చేస్తారు. అదేవిధంగా మొత్తం అంటే ఆవులు, అన్ని ఆవులే వంశీ గారు, ఎక్కడా కూడా ఇక వేరే గేదెలు కానీ అలా కాదు, మొత్తం ఆవులే ఉన్నాయి. ఆ రైతులందరికీ కూడా ఆవులకి ఏం పెట్టాలి ఏంటి మొత్తం కూడా వాళ్ళు మానిటర్ చేస్తారు. అంత పకడ్బందీగా ఉంది. అక్కడ నుంచి ఆ ప్లాంట్ కూడా చూసాం వంశీ గారు. ప్రతిరోజు మినిమం ఒక 190 పెద్ద పెద్ద ఏమంటారు ట్రక్కులు కూడా కాదు, పెద్ద ఈ ట్యాంకర్స్ వస్తున్నాయి మిల్క్ తోటి. ఆ ట్యాంకర్స్ వచ్చే ముందే, ట్యాంకర్స్కి మిల్క్ ఎక్కించే ముందే ఒకసారి వాళ్ళు క్వాలిటీ చెక్ చేస్తారు, అన్లోడింగ్లో ఇంకొకసారి క్వాలిటీ చెక్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నెయ్యి తయారీ వరకు కూడా ఆ ప్రాసెసింగ్ మొత్తం కూడా మనం చూసాం వంశీ గారు. చూసిన తర్వాత ఆ ఫౌండర్ దశరథ్ ఎస్ మానే, అదేవిధంగా వాళ్ళ కుమారుడు, అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న అవధ్ అనే తను ఒక మేనేజింగ్ డైరెక్టరు, వాళ్ళ కుమారులు ఇంకొక అతను బిఎస్ మానే అని చెప్పి అతను ఇంకొక మేనేజింగ్ డైరెక్టరు, అదేవిధంగా అతుల్ మానే, వీళ్ళందరితో కూడా మనం మాట్లాడాం వంశీ గారు. ఆ బైట్స్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు అసలు ఇక్కడ జరిగే అంశాలు, ఇక్కడ జరిగే చర్చ చూస్తే వాళ్ళు నివ్వెరపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అమృత్సర్ దగ్గర నుంచి, షిరిదీ దగ్గర నుంచి, ఈవెన్ ముంబై సిద్ధి వినాయక టెంపుల్ దగ్గర నుంచి మొత్తం అన్ని ప్రముఖ టెంపుల్స్ అన్నిటికి కూడా వాళ్ళే నెయ్యి సప్లై చేస్తారు.
ఓ షిరిడి సిద్ధి వినాయక వాటన్నిటికి కూడా,
దాంతోపాటు అమృత్సర్కి కూడా వంశీ గారు, అమృత్సర్ ఎంత దూరంలో ఉంటుంది, అమృత్సర్ గురుద్వారా ఎంత దూరంలో ఉంది, అక్కడికి కూడా వాళ్లే వంశీ గారు.
ఓ అమృత్సర్కి కూడా, ఓకే. ఓ ఓ
మొత్తం కూడా దాంతోపాటు వాళ్ళ ప్రొడక్ట్ అనేది చాలా ఇప్పటి వరకు కూడా దేశంలో the highest quality ఉన్న ప్రొడక్ట్ వాళ్ళది అనేది వాళ్ళకి ఒక బ్రాండ్ వంశీ గారు. జనరల్గా ఇప్పుడు మిగిలిన డైరీలు హెరిటేజ్ కానీ లేదంటే ఏ డైరీ అయినా కన్జ్యూమర్ బేస్డ్గా ఉంటుంది బిజినెస్, అంటే వాళ్ళ మిల్క్ ప్యాకెట్ డైరెక్ట్ కన్జ్యూమర్కి వెళ్తుంది.
రైట్ అండి.
వీళ్ళు అలా కాకుండా అంటే మిగిలిన డైరీలకి వీళ్ళు సప్లై చేస్తారు వంశీ గారు. వీళ్ళ దగ్గర మెయిన్ డైరీ వచ్చి అమూల్ డైరీ.
ఓకే.
అమూల్ డైరీ చాలా పెద్దది కదా, అమూల్ డైరీనే వీళ్ళ దగ్గర నుంచి కొంటుంది.
ఓ
అదేవిధంగా బ్రిటానియా, దాంతోపాటు పతంజలి, Kerala government milk federation Vamsi గారు, అదేవిధంగా కర్ణాటకకు సంబంధించి ఈవెన్ మన రాష్ట్రంలో ఈరోజు మధ్యాహ్నం ఆంజనేయులు గారితో మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు వారు కూడా చెప్తున్నారు, కృష్ణా మిల్క్ మేము కూడా బటర్ సొనాయి నుంచే కొంటామని చెప్పి. దాంతోపాటు హెరిటేజ్ వాళ్ళ నుంచి చీజ్ కొనుగోలు చేస్తుంది వంశీ గారు. అది కూడా వాళ్ళు సప్లై చేసే దాంట్లో అది నథింగ్, అతి కొద్ది శాతం మాత్రమే, అతి కొద్దిగా చీజ్.
Right.
ఎందుకంటే వాళ్ళ చీజ్ ఇంకా హెరిటేజ్ దగ్గర అంత పెద్ద ప్లాంట్ లేదు కాబట్టి చీజ్ వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఆ బ్రాండింగ్ ఇద్దరు పేర్లు వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తయారు చేశారు, మేము కొంటున్నాం అనేది ఇద్దరు పేర్లు వేసుకుంటారు.
Right.
అంటే ఆ ప్యాకేజింగ్లో కో ప్యాకేజింగ్లో హెరిటేజ్ ఉంది, అది కూడా వాళ్ళ మొత్తం కాదు, హెరిటేజ్ అతి కొద్ది మోతాదులో కొనే చీజ్కి కో ప్యాకేజింగ్ మాత్రమే. అలా మొత్తం ఆ కో ప్యాకేజింగ్కి సంబంధించి కనీసం ఒక 160 మంది వాళ్ళ దగ్గర కొనుగోలు చేస్తారు వంశీ గారు.
Okay.
160 సంస్థలు, అంటే వాళ్ళ ఉత్పత్తిలో 80% 160 సంస్థల హెరిటేజ్ అనేది వాస్తవానికి వాళ్ళ దగ్గర కొనే వాళ్ళతో చిన్నది.
ఓ, హెరిటేజ్ లాగా 160 సంస్థలు ఉన్నాయి. అయితే చాలా చిన్నది. ఓకే.
అమూల్ వంశీ గారు, అదేవిధంగా టాటాస్ కొంటారు, రిలయన్స్ కొంటారు, బ్రిటానియా కొంటారు, ఇలా అనేక సంస్థలు అంతా కూడా వాళ్ళ క్లయింట్స్.
ఓకే. మరి అజిత్ గారు, అంటే అసలు ఆ సంస్థ అనేటువంటిది ఒక డొల్ల కంపెనీ, హెరిటేజ్ వాళ్ళని అడ్డం పెట్టుకొని అక్కడి నుంచి నెయ్యి సప్లై చేస్తుంది అనేటువంటి ఆరోపణలు శాసన మండలిలో దాని మీద తీవ్ర ఆరోపణలు.
అలా అవును,
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక దానిపైన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అసలు మొత్తం ఇది కుట్ర జరుగుతుంది అనేటువంటిది ఇంకొక ప్రచారం. ఏంటి అంటే దాన్ని ఆ పాయింట్ని ఎలా చూడాలి, వాళ్ళు ఏం చెప్పారు ఆ అంశానికి సంబంధించి, టీటీడీకి సంబంధించి నెయ్యి సప్లై విషయంలో వాళ్ళ అభిప్రాయాలు ఏంటి?
ఎస్ వంశీ గారు, అంటే ఒకటి రెండు అంశాలు ఇక్కడ. ఒకటి, మనము వాళ్ళ ఎవరైతే మిల్క్ ప్రొక్యూర్ చేసుకుంటున్నారో, అంటే మొత్తం వాళ్ళే ఆవుల్ని అంతా కూడా వాళ్ళు మేనేజ్ చేస్తా, ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఇక్కడ అసలు డైరీనే లేదంట కదా అంటే వాళ్ళు చాలా కోపం వచ్చి, ఎందుకంటే అది ఒక మరాఠా ఆ ఏరియాకి ప్రైడ్గా ఫీల్ అవుతారు ఆ సొనాయి డైరీ అని అనేది, వాళ్ళకి చాలా కోపం వచ్చి ఇక అసలు మమ్మల్ని అవమానిస్తారా మా మరాఠాని అని అనేది అదొక రకంగా వాళ్ళు చాలా నెగిటివ్గా తీసుకున్నారు వంశీ గారు.
ఎస్. ఓకే.
దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు వస్తున్న ఆరోపణలకు సంబంధించి వాళ్ళు ఏమంటారంటే 2014-16 మధ్యలో 19 మధ్యలో కూడా మేము టీటీడీకి నెయ్యి సప్లై చేశాము. టీటీడీకి నెయ్యి సప్లై చేసేటప్పుడు టెండర్లు ఆ రోజున్న రేటు 17 రూపాయల ప్రకారం మేము ఆ రోజు 290నో 300కో సప్లై చేశాము. ఆ తర్వాత మళ్ళీ 2019 నుంచి 24లో 250 రూపాయలు కిలోకి వాళ్ళు టెండర్ కోట్ చేశారంటే ఎవరు కూడా పాలు ఉన్న ఏ డైరీ కూడా నెయ్యి సప్లై చేయకుండా చేసిన కొటేషన్ అది. ఇక్కడ వంశీ గారు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు మన దగ్గర ఉంది.
ఓ, ఆయన పాయింట్ చెప్పారండి. ఓకే. ఓ,
పాలుండి నెయ్యి తయారు చేసే ఏ డైరీ కూడా అందులోంచి అంటే ఒక ప్రముఖమైన లేదంటే అసలు డైరీలన్నీ కూడా ఆ ప్లేయర్స్, మెయిన్ ప్లేయర్స్ అందరూ కూడా ఎక్స్క్లూడ్ అయ్యే విధంగా టెండర్ని కోట్ చేశారు.
ఓకే. అదేలేండి.
అంటే పాలతో నెయ్యి చేసే వాళ్ళు ఎవరు కూడా 200 రూపాయలకి 250 రూపాయలకి నెయ్యి ఇవ్వలేరు. ఆ బోలే బాబా అంటే పాలతోటి లేదు కాబట్టి వాళ్ళ కోసమే కేవలం ఆ పర్టిక్యులర్ ఇష్యూ ఆ సంస్థ కోసమే వాళ్ళు టెండర్లు రూపొందించారు.
ఓకే.
అందుకే మేము వైదొలిగాము. దాంతోపాటు ఫస్ట్ వీళ్ళు టెండర్ వేసినప్పుడు కూడా ఈ శాంపిళ్ళు తీసుకొని అది దాదాపు 2 నెలలు లేట్ చేశారంట వంశీ గారు. ఆ శాంపిల్కి సంబంధించి కూడా లేట్ చేసి పైపెచ్చు ఆ క్వాలిటీకి సంబంధించి శాంపిల్ లేట్ చేసి పైపెచ్చు ఇక్కడేమో బ్లాక్ చేశారు అది ఇదని ప్రచారం చేశారంట.
ఓకే. రైట్.
అంటే ఇప్పుడు చేస్తున్న ప్రచారం కాదు అది, అధికారులే కావాలని ఆ రిపోర్ట్ ఇవ్వకుండా కావాలని ఆపారంట వంశీ గారు.
ఓకే.
ఒకవేళ రిపోర్ట్ ఇచ్చినా మేము చేయలేరు, 250 అనేది మేం కాదు, అమూల్ కాదు, ఎవరు చేయలేరు. అదేవిధంగా హెరిటేజ్కి సంబంధించి మీ ముసుగులో హెరిటేజే సప్లై చేస్తుంది వంశీ గారు.
అంటే అజిత్ గారు ఇంకో సమస్య ఉంది కదా, అంటే 250 రూపాయలకు 280 రూపాయలకు సప్లై చేసిన 25 రూపాయల కమిషన్ అప్పన్నకి ఇవ్వాలి కదా సుబ్బారెడ్డి గారి పిఏకి.
అవును అవును అవును, ఎస్ వంశీ గారు, అవును.
మరి అదొక పెద్ద ఇంకొక పంచాయతీ ఉంది కదా.
వీళ్ళు అసలు కమిషన్స్ ఇవ్వరు, దానికి తోడు అసలు వీళ్ళ రేటే డిఫరెంట్ వంశీ గారు. వీళ్ళే కాదు అమూల్ కానీ ఎవరైనా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కానీ వాళ్ళు కూడా. అయితే హెరిటేజ్కి సంబంధించి మనం ఇలా అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మేము మొదటి నుంచి కూడా దేవస్థానాలకు అన్నిటికీ సప్లై చేస్తున్నాం కాబట్టి ఈవెన్ ఇప్పుడు ఇచ్చిన కొటేషన్లో కూడా ఈరోజు మేము టెండర్లు వేసినప్పుడు 39 రూపాయలు ఉంది, ఈరోజు 43 రూపాయలు ఉంది, మాకు నష్టమే అయినా సరే టెండర్ నిబంధనల ప్రకారం మేము సప్లై చేస్తున్నాం.
ఓ.
హెరిటేజ్ లాంటి కంపెనీలు, అవి లిస్టెడ్ కంపెనీలు, అంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వాళ్ళు కన్జ్యూమర్ బేస్డ్ కంపెనీలు, అంటే ఈ పెద్ద సంస్థలకు కాకుండా కన్జ్యూమర్స్ కంటే వినియోగదారులకి నేరుగా రిటైల్ బిజినెస్ వాళ్ళు ప్రొడక్ట్ వేస్తారు.
Retail business.
వినియోగదారులకి నెయ్యి కిలో వాళ్ళు అమ్మేది చాలా హై రేట్ ఉంటుంది వంశీ గారు. ఇప్పుడు 700 రూపాయలు కేజీ కదా, వాళ్ళు 1000 రూపాయల పైన ఉంటుంది.
అవును.
అటువంటి అప్పుడు వాళ్ళు దీనికోసము ఇలా చేసి ఆ ముసుగులో ఇక్కడొచ్చి చేసి మేము అందరికీ సప్లై చేస్తామైతే వాళ్ళ దగ్గర అసలు ఇంకా ప్లాంట్స్ చీజుకు సంబంధించి ఇంకా అంత పెద్ద ప్లాంట్స్ లేవంట హెరిటేజ్ దగ్గర. వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, తెచ్చి మాకు ఇవ్వడం ఏంది, అందరు మా దగ్గర తీసుకుంటారు, అయితే మేము మళ్ళీ అటు సప్లై చేయడం ఏంది, దీనివల్ల వాళ్ళకి తీవ్ర నష్టం కదా అంటారు ఈవెన్ హెరిటేజ్కి కూడా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు 1000 రూపీస్ పైన పడుతుంది వాళ్ళు వినియోగదారులకు వెళ్ళేప్పుడు.
ఓకే. ఓకే.
ఈ బల్క్లో వీళ్ళు సప్లై చేయాలంటే 700 రూపాయలకి అది వాళ్ళకి నష్టం కలుగుతుంది.
రైట్.
మాకు ఇతర బిజినెస్లు కూడా ఉన్నాయి, బ్రాండ్ కోసమే మా మొదటి నుంచి కూడా అన్ని దేవస్థానాల్లో మాది ఉంది, ఇంటర్నేషనల్గా మా బ్రాండ్ పెద్దది కాబట్టి ఆ రోజు 39 రూపీస్కి ఒప్పుకున్నాం కాబట్టి ఈరోజు 43 ఉన్నా మేము చేస్తున్నాము.
రైట్.
అంటే ఎప్పుడు కూడా పాలకి నెయ్యి ధరకి రెండింటికి కూడా ఇంటర్లింక్ ఉంటుంది. బోలే బాబా దగ్గర పాలు లేవు కాబట్టి నెయ్యి సరే, నెయ్యి కాదు, నెయ్యి కాకుండా ఒక కెమికల్ నెయ్యి కాబట్టి వాళ్ళు ఏ రేటుకైనా సప్లై చేస్తారు అని అనేది వాళ్ళు చెప్తూ, ఇక లీగల్ యాక్షన్ కంపల్సరీ తీసుకుంటాము, మీ పొలిటికల్ డ్రామాలకి మా బ్రాండ్ని మీరు అప్రతిష్ట పాలు చేస్తారా అని వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు వంశీ గారు.
ఓకే. ఓకే. ఓకే అజిత్ గారు, రైట్ అండి, ఇది గ్రౌండ్ రిపోర్ట్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్, ఇది కూడా మనం ప్లే చేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి బైట్స్ కూడా.
ఓకే.
ఓకే అజిత్ గారు, రైట్ అండి. అంటే ఎట్లా ఉండిద్దంటే ఈ అన్నిటికంటే కూడా వైసీపీ శాసనమండలి సభ్యులందరినీ అక్కడ తీసుకుని వెళ్ళి చూపిస్తే బెటరు.
అవును సార్. ఓకే.
అంటే అక్కడికి వెళ్ళి వచ్చారనుకోండి, అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఐడియా వచ్చింది, అరే మనం తప్పు చెప్పామేమో అనేటువంటిదన్నా అర్థమైద్ది, వాళ్ళతో మాట్లాడితేనన్నా అర్థమైద్ది. లేదంటే ఈ లైవ్ చూసి లేదా వాళ్ళు మాట్లాడినటువంటి బయట్స్ చూసి వీడియోస్ చూసి అన్నా అప్పుడన్నా వాళ్ళు పొరపాటు జరిగిందే అని భావిస్తే మంచిది. లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఒక డైరీ పెట్టి, ఇప్పుడు ఎట్లా భారతీయ సిమెంట్స్ అదేదో డిస్ప్యూట్ ఉన్నట్టుంది, అక్కడ ఏదో కొంచెం కాంట్రవర్సీ అవుతున్నట్టు, లేదంటే అక్కడ డైరీ పెట్టి ఒక మిల్క్ డైరీ, భారతీయ సిమెంట్స్ లాగిన భారతీయ డైరీ పెట్టి అసలు ప్రొడక్షన్ తీసుకొని పాలు పర్చేజ్ చేసి వెన్న తీసి నెయ్యి తీసి తిరుమలకు సప్లై చేస్తే అసలు ఎంత వాస్తవంగా అసలు ఎంత రేటు పడుతుంది ఏంటి అనేది కూడా వాళ్ళకి ఐడియా వస్తుంది.
అవును. అవును, తెలుస్తుంది. అవును.
అందుకని ఒక డైరీ పెట్టి చేస్తే కూడా మంచిదే. అంటే మరి భారతీ గారు టీటీడీకి సప్లై చేయరేమో, అంటే వారికి కొన్ని ఇవి ఉన్నాయి కదా, అందుకని వారు చేయరేమో.
అవును.
బట్ ఇంకేదన్నా ఇంకెవరన్నా ఒకసారి దాని మీద చర్చిస్తే కూడా మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత నిరాధారమైన ఆరోపణలు చేయటం, దాని అవాస్తవాలని ప్రజల్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం ద్వారా ఇది వివాదాన్ని పెంచి పెద్దది చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం లేకపోతే హిందుత్వాన్ని దెబ్బతీయటం అనేటువంటిది మంచిది కాదు అనేటువంటిది అభిప్రాయం.
అవును సార్.